ఆహ్, కాలం మారిపోయినా ఇంత అడ్వాన్స్డ్‌గా ఉన్న మనుషులు ఇంత ప్రిపేర్డ్‌గా, I mean ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు అన్నీ చాలా అందుబాటులో ఉన్నాయి. ఏది కావాలంటే అది ఇంత అడ్వాన్స్డ్‌గా మారిపోయినా కూడా చ ఇంకా సూసైడ్స్‌ని మనం చూస్తూ ఉంటున్నాం ఇప్పుడు. ఏ రోజు ఏదో ఒకటి, ఏదో ఒకటి.
అవునవునవును.
ఎక్కువగా యూత్ ఈ సూసైడల్ థాట్స్ అనేవి. ఈ సూసైడ్ థాట్స్ పోవాలంటే ఏం చేయాలి? అసలు ఎందుకొస్తాయంటారు?
అప్పుడు నా పిల్లకాయల మీద కూడా గుర్తురాల, నాకు భార్య మీద కూడా గుర్తురాల.
ఓకే.
చనిపోవడం అనే ఆలోచన మాత్రం వచ్చింది.
మీకు మ్యారేజ్ అయిన తర్వాత ఈ సూసైడ్ థాట్ వచ్చింది.
అవును, మా ఫాదర్ చనిపోయిన తర్వాత కదా సూసైడ్ అటెంప్ట్ చేశాను.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే ఇంకా మనం వ్యవసాయంలో పోతే ఎండండి, అడుసు మట్టిలో పొద్దుటాలించి పోయి సాయంత్రం వరకు కష్టపడాలి నేను.
హ్మ్. హ్మ్.
ఈ ఎన్నాళ్ళ జీవితం అనేసి అటెంప్ట్ చేశాను. అవతల నాకు దాన్ని చూసి పిల్లకాయల మొహం చూసే పన్నెండు ఒకటి ఆ టైంలో ఏడ్చుకున్నాను. ఏడ్చుకునేసి వీళ్ళు నిద్రపోతుంటే నేను పోతే వీళ్ళ పరిస్థితి ఏందని ఆలోచన విధానాన్ని పెట్టాను. దాని తర్వాత తెచ్చుకున్న విషయాన్ని ఎత్తిపోయి పాతేశాను, మారాను.
ఓకే.
మనం తెలుసు కదా ఎందుకు అంటే ఆ పిరిగితనంతో కూరుకుపోయినాను కాబట్టి అక్కడ నాకు ఆ భయం అనేది ఏర్పడింది.
హ్మ్.
పిరిగితనం ఉన్న వాళ్ళకి భయం వచ్చేస్తుంది, అందువల్ల సూసైడ్ అటెంప్ట్ చేస్తారు.
ఓకే.
ఆ ఆ పిరిగితనంలో నుంచి బయటపడ్డాను కదా నేను, ఎందుకని ఎందుకు వ్యవసాయం తెలుసు కదా, చేద్దాం కష్టమా నష్టం కొన్నాళ్ళు చేసి చూద్దాం, ఏదో ఒకటి దారి పడుతుంది అనుకున్నాను.
హ్మ్.
చేశాను కదా, మార్చుకున్నాను కదా నా జీవితాన్ని. ఇప్పుడు పుట్టుకోవాలా, ఇప్పుడు ధైర్యం వచ్చేసులా నాకు, పిరిగితనం పోయిండ్లా, ఇప్పుడు ఏదైనా సాధించలే నేను.
హ్మ్. అవును.
అంటే ఎందుకు చెప్తున్నానంటే ఏదో ఒకటి చేస్తుంటారు. ఇప్పుడు బిజినెస్ మ్యాన్లు ఎత్తుకో, చాలామంది వ్యవసాయదారులు ఎత్తుకో, లేకపోతే ఒక ఎంప్లాయర్స్ ఎత్తుకో, మిడిల్ క్లాస్ ఎత్తుకో, ఎవరైనా అప్పుల్లో కూరుకుపోతుంటారు.
హ్మ్.
ఎక్కువ మంది చేసేది ఎక్కడంటే పొరపాటు అప్పులు, అప్పుల్లో కూరుకుపోతారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పులకు భయపడి సూసైడ్ అటెంప్ట్లకు చేసిన వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. నా ఫీడ్బ్యాక్లైనా చూడొచ్చు మీరు.
ఓకే.
నా క్లాసులు ఉన్నాయి కదా, హైదరాబాద్, విజయవాడ, రాజమండ్రి, వైజాగ్, ఒంగోలు, భీమవరం, అనంతపూర్, కర్నూలు, తిరుపతి, బెంగళూరు అన్ని సిటీలు ఉన్నాయి కదా.
హ్మ్.
ఆ ఫీడ్బ్యాక్లో చూడండి, చనిపోవాలి అనుకున్నప్పుడు Vishwa Money Babu వీడియోలు వచ్చి ఎలా కాపాడింది అని వాళ్ళ నోట్లోనే చెప్తుంటారు.
ఓకే.
అంటే ఆ పిరిగితనాన్ని తీసేయాలి, భయాన్ని తీసేయాలి. అంటే అక్కడ అప్పులకు భయపడి చనిపోతే ఏమొస్తుంది?
హ్మ్.
ఉన్న వాళ్ళకి చెడ్డ పేరు, అప్పులు కట్టలేక పలానోడికి ఇచ్చింత నష్టపోయినాను రా, అప్పులు కట్టలేదు వాడు, వాళ్ళు వాళ్ళేరు వీళ్ళు, వాళ్ళు కొడుకలేని వాళ్ళని కూడా నిందిస్తూ ఉంటారు కదా.
హ్మ్.
ఏం సాధిస్తావు అవతల, నువ్వు చనిపోయి ఏం సాధిస్తావు? తీసుకునేటప్పుడు ఏదో ఒక ధైర్యంతోగానే తీసినావు, అప్పుడు ధైర్యం ఉండింది కదా నీకు, వచ్చిందే లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకు పిరిగితనాన్ని చేసుకుని సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నావు? ఎవరైనా భయపడకూడదు దేనికైనా. ఇప్పుడు లవ్లో పడుతుంటారు చాలామంది, ప్రేమలో పడతారు. ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో కారణాలు, కొన్ని కారణాల వల్ల అమ్మాయికి వేరే సంబంధాలు చూసి పెళ్లి చేస్తే వీడు చనిపోవడం.
హ్మ్.
ఏం సాధించినావు చనిపోయి? సాధించి ఏం ఏం చనిపోయి ఏం సాధించినావు? పోయి అంతటితో ఇంట్లో వాళ్ళు కొన్ని వాళ్ళు ఏడ్ చేసి వదిలేస్తారు.
హ్మ్.
అది కాదు, ఆ అమ్మాయి థాట్స్ ఏదో అక్కడ ఇంట్లో పరిస్థితుల వల్ల ఆ అమ్మాయికి వేరే దారి లేదు, చేసుకుని వెళ్ళిపోయింది. నువ్వు మారు, నీకు ఒక జీవితం ఉంది, నీకు ఒక life ఉంది, నీకు ఒక కసి పుట్టాలి.
ఆ అమ్మాయి ఎదురుగా, వాళ్ళ ఫ్యామిలీ ఎదురుగా నేను గొప్ప స్థాయికి ఎదగాలి. నేను వాళ్ళు నాకు ఇవ్వలేదు కదా, ఏదో అంటే నేను తక్కువనేసి ఇవ్వలేదు, లేక తక్కువ కులమో, లేక డబ్బు లేనివాడో, లేక ఉద్యోగం లేనివాడో, ఏదో ఒక దాని మీద ఇవ్వలేదు కదా వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు కంటే ఎదురుగా నేను మంచి స్థాయిలో కారులో తిరుగుతూ ఆనందంగా జీవించాలి. వాళ్ళు ఒకరోజు బాధపడాలి, మన అమ్మాయిని వాడికే ఇచ్చి ఈరోజు ఈ జీవితం ఆనందంగా జీవించుంటాడు కదా వాడు, జీవించుంటుంది మన అమ్మాయి అనేసి. ఆ రేంజ్ని కసి పుట్టించుకోవాలి.
ఓకే.
పుట్టించుకొని దారి మార్చుకో. నీలో ఉన్న టాలెంట్లు, గొప్ప టాలెంట్లు ఉన్నాయి, బయట తెచ్చుకో. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలని ఆలోచన పుట్టించుకో.
హ్మ్.
దారి చూపిస్తుంది. అప్పుడు నీకు ఏదో ఒక దారి పుట్టి నువ్వు ఆటోమేటిక్గా ఆ దారిలోకి తీసుకెళ్తుంది. అంటే ఆ పిరికితనాన్ని తీసేస్తుంది, ఆ భయం అనేది వెళ్ళిపోతుంది.
ఓకే.
పిరిగితనం భయం పోయినప్పుడే మనకి వచ్చేస్తుంది. అందుకే మిర్రర్ ఇదంతా జరగాలంటే, నీకు పిరిగితనం భయం పోవాలంటే ఒక అద్దం పెట్టుకోవాలి.
హ్మ్.
నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఎంత చెప్పినా చాలు అద్దం మిర్రర్ వర్క్ గురించి ఎంతైనా చెప్పొచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
అద్దం పెట్టుకో, కూర్చో, చారేసుకో, లేక నిలబడుకో, కూర్చొని మాట్లాడుకో, నీ గురించి నువ్వే చెప్పుకో, ఎంత వీలైతే అంత చెప్పుకో.
ఓకే.
అంటే ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి.
హ్మ్. హ్మ్.
నువ్వు పాత జీవితాన్ని అమ్మాయిని ప్రేమించాను, లేక అప్పుల్లో కూరుకుపోయినాను, లేక నాకు వాళ్ళు ఇలా అడుగుతున్నారు, వాళ్ళు ఇలా తిట్టినారు, వాళ్ళు చేసినారు, నేను చనిపోవాలనుకుంటే చనిపోతావు. నువ్వు అనుకుంటున్నావు కాబట్టి చనిపోతావు. అది కాదు మన జీవితం. ఏది ఏదో దీన్నంతా పక్కన పెట్టి ఏదో ఒకటి సాధించి ఆ పేరంతా తుడిపేసి మనం ఒక స్థాయిలో నిలబడదామని ఆలోచన పెట్టుకున్నాం అనుకో, నిన్ను తిట్టినవాడు నిందించినవాడు కూడా నిన్ను గొప్పగా గొప్పవాడుగా చెప్తాడు ఒక రోజుల్లో. దీనికంత కారణం డబ్బు.
ఓకే.
ఏందే డబ్బు అనే విత్తనం, డబ్బు అనేది సంపాదించుకుంటే అన్నీ వచ్చేస్తాయి మనకి, పేరు ప్రతిష్టలు అన్నీ మన దగ్గరికి వస్తాయి.
హ్మ్.
కాబట్టి అలా మార్చుకోవాలి, మనమే మార్చుకోవాలి.
ఓకే.
ఆ మిర్రర్ దగ్గర డైలీ మాట్లాడండి, ఎంత వీలైతే అంత మాట్లాడండి.
హ్మ్.
కొంచెంసేపు ధ్యానం చేసుకోండి, కూర్చోండి కళ్ళు మూసుకొని.
ఓకే.
ధ్యానం అనేది పవర్ఫుల్ అండి. ధ్యానం చేసిన వాడికి అన్ని అవకాశాలు వాడి బాడీలో నుంచి మైండ్కి ఇన్నర్ మైండ్కి టచ్ అయ్యి అన్నీ పుట్టుకొస్తుంది బయట, టాలెంట్లన్నీ బయట పెడుతుంది. ఆ ధ్యానం కూర్చొని చేయండి. కొన్నాళ్ళు అలా ట్రై చేసినారంటే మీకు తెలియని ఒక శక్తి ఏర్పడుతుంది, మీకు ఆటోమేటిక్ వచ్చేస్తుంది మైండ్.
ఓకే.
ఆ ట్రైనింగ్ అయిపోతుంది. ట్రైనింగ్ అయిన తర్వాత మనం ఎందుకు చావాలి, ఎందుకు అమ్మాయి పోతే ఎందుకు చావాలి, చావకూడదు.
హ్మ్. హ్మ్.
వాడు చెప్పినాడు నేను ఎందుకు చావాలి, అప్పులు ఉన్నాయని ఎందుకు చావాలి, తెరుస్తా, ఏదో ఒక దారి నా కోసం పుడుతుంది, ఏదో ఒకటి సంపాదిస్తా, నేను తెరుస్తానని ఆలోచన మారిపోతుంది నీకు.
ఓకే.
అప్పుడు మారింది అంటే ఆటోమేటిక్గా నువ్వు ఆ పిరిగితనం పోతుంది, ధైర్యం అనేది వస్తుంది. మిర్రర్ వారికి ఎందుకు ఇచ్చానంటే పిరిగితనంతో కదా సూసైడ్ అటెంప్ట్లు చేస్తున్నారు మీరు, అది పోతుంది అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
అంటే నువ్వు అందగత్యా కాదని ఇప్పుడు నువ్వు రెడీ అయ్యి వచ్చినావు, ఎక్కడ రెడీ అయినావు? అద్దం దగ్గర కదా.
హ్మ్.
నువ్వు అందగత్యా కాదా?
అవును. హ్మ్. <chuckles> మీరు చెప్పాలి సార్.
నాకు తెలుసు, నీకు తెలియదా? నువ్వు చెప్పుకొని ఏడ్చుంటే కదా అక్కడ. నేను అందంగా ఉన్నానని చెప్పలేదు కాబట్టి అక్కడ మాట్లాడినావంటే నీలో ఉన్న అందగా అందం తెలుస్తుంది, నీలో ఉన్న పిరిగితనం పోతుంది, ధైర్యం వస్తుంది, అన్నీ తెలిసి అవును నేను బాగున్నాను కదా, ఎందుకు ఇంత ఇటువంటి శరీరాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి మనం, బాగున్నాను నాకేం లోటు, సంపాదిస్తా ఏదో ఒక రూపంలో అని ఆలోచన పుడుతుంది ఆ మిర్రర్ దగ్గర నీకు.
<laughs> ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే.
ధ్యానంలో కూర్చొని ఆ మిర్రర్తో మాట్లాడి ధ్యానంలో కూర్చున్నామంటే ఆటోమేటిక్గా మారిపోతుంది. మారిందంటే జీవితాన్ని సూసైడ్ మర్చిపోతారు. సూసైడ్ సాధించుకొని ఏం జా నేను ఆ రోజు చనిపోయి ఉంటే ఈరోజు ఈ విశ్వమణి బాబు ప్రపంచానికి తెలుసుంటాడా?
హ్మ్.
ఎంతమంది జీవితాలను చెప్తున్నారు చూడు, దేవుడు అంటున్నారు నన్ను, దేవుడి కన్నా ఎక్కువ అని కూడా చెప్తున్నారు.
అవును కదా! <chuckles> హ్మ్. హ్మ్.
ఒక్కొక్క పూలదండలు తీసుకొచ్చి చేస్తున్నారు. చూసిన గుడిలోకి ఎన్ని వేస్తున్నారు నాకు తెలియదు, కానీ నా మెడలు ఎన్ని పడుతున్నాయని మాత్రం లెక్క లేకుండా పడుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకు వేస్తున్నారు?
ఓకే.
నేను చెప్పేది వాళ్ళ జీవితంలో జరుగుతున్నాయి కాబట్టి, నా దగ్గరికి వచ్చిపోతేనే వాళ్ళ జీవితాలు మారుతున్నాయి కాబట్టి, వాళ్ళ జీవితాలు అద్భుతంగా ఉన్నాయి కాబట్టి, వాళ్ళు ఆ యొక్క ధైర్యం పెరుగుతానం, ఆ ధైర్యం వచ్చేస్తున్నారు, పెరుగుతానం పోయి ధైర్యం వచ్చేస్తున్నది.
హ్మ్.
వాళ్ళు ఏదో ఒక రూపంలో సాధిస్తున్నారు, ఏదో ఒక రూపంలో వాళ్ళు ఎదుగుతున్నారు. అంటే ఆ పిరికితనం భయం వెళ్ళిపోయిందంటే సోమరితనం బద్దకం వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిందంటే అప్పుడు రెండు నాలుగు పోయినాయంటే మనకి దారి పుట్టేస్తుంది మన మైండ్ ద్వారా. కాబట్టి ఎవరైనా సావకండి. సాధి సాధి సావడానికి కాదు మనం పుట్టింది భూమిపైన, సాధించి అనుభవించడానికి. దేనికి?
ఓకే. సాధించి అనుభవం.
సాధించి అనుభవించడానికి పుట్టాం. నేను సాధించలే, నేను కష్టపడుతున్నానా?
హ్మ్.
కష్టం లేదు. ఇంకా కష్టపడితే కష్టం వస్తుంది. సులభ మార్గాన్ని ఆలోచిస్తే సులభ మార్గాలు పుట్టుకొస్తుంది.
ఓకే.
ఇలా చేయండి, సూసైడ్ చేసుకోకండి, సింపుల్గా బయటపడవచ్చు, ఆనందంగా ఎదుగుతారు. ఒక రోజుకి కొన్నాళ్ళ తర్వాత మీరు ఒక కారులో పోయేటప్పుడు తెలుస్తుంది మీకు, ఒక మంచి జీవితాన్ని అనుభవించినప్పుడు తెలుస్తుంది, ఆ రోజు చనిపోయి ఉంటే ఇదంతా ఎవరు అనుభవించేది అనే ఒక ఫీలింగ్ వస్తుంది.
ఓకే. హ్మ్.
ఎందుకంటే నా జీవితంలో, నిత్య జీవితంలో జరిగింది ఇది. నేను ఆ రోజు చనిపోయి ఉంటే ఈరోజు కారులో పోతున్నాను, ఫ్లైట్లో పోతున్నాను, ఆనందమైన లగ్జరీ జీవితాన్ని స్టార్ హోటల్లో అనుభవిస్తున్నాను.
హ్మ్.
ఇదంతా ఎవరు ఎప్పుడు అనుభవించి ఉండాలి? నేను చనిపోయింటే మడితో కలిసిపో ఉంటా. ఇప్పుడు అనుభవించినప్పుడు కదా నాకు హ్యాపీనెస్ తెలుస్తుంది.
హ్మ్.
అదే నేను చేశాను కదా, వ్యవసాయం చేస్తూ సూసైడ్ అటెంప్ట్ చేశాను కదా.
హుహు. అవును.
ఆ రోజు చనిపోయింటే ఫ్యామిలీ మొత్తం గోయిందా, నేను గోయిందా, విశ్వమణి బాబు ప్రపంచానికి తెలిసి ఉండదు. ఈరోజు బయటపడ్డాను, నా జీవితాన్ని మార్చుకుంటాను.
హ్మ్.
నేనే దానికి అంత కారణం, మీరే దానికి అంత కారణం. మీరు మారండి. ఇలా మిర్రర్ వర్క్ చేయండి, కొంచెం ధ్యానం చేసుకోండి, Automatic మారిపోతుంది.
Okay.
డైలీ అక్కడ ట్రై చేయండి, సూసైడ్ మర్చిపోతుంది.
Sure sir. <chuckles>
చనిపోవాలి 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 నువ్వు అనుకుంటావు కాబట్టి చనిపోతావు.
హ్మ్.
నువ్వు అనుకోకపోతే చనిపోవు. వేరే రూట్ అనుకున్నావంటే ఆ రూట్లోకి వెళ్తావు. ఓకేనా?
Okay sir.
ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు ధ్యానం ద్వారా మిర్రర్ వర్క్ ద్వారా నా మైండ్ని మార్చుకొని నేను సులభ మార్గంలో మంచి జీవితాన్ని ఎంచుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money, thank you.
Thank you. Thank you sir.